మహిళా ఉద్యోగులకు కరాటే, మార్షల్ ఆర్ట్స్ నందు అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ మేరకు శనివారం జీడీకే 11 ఇంక్లైన్ లో మహిళా ఉద్యోగులకు స్వీయ రక్షణ కోసం కరాటే, మార్షల్ ఆర్ట్స్ నందు అవగాహన కల్పించుటకు తరగతులను జీఎం లలిత్ కుమార్ ఆదేశానుసారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SO2 GM Gopal Singh హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా SO2 GM Gopal Singh, agent చిలుక శ్రీనివాస్ మాట్లాడుతూ, జీడీకే 11 ఇంక్లైన్లో పనిచేస్తున్న 27 మంది మహిళా ఉద్యోగులు భూగర్భ గనిలో వివిధ హోదాల్లో పనిచేయుచున్నారని, పనిచేసే స్థలంలో వీరు మానసిక ఒత్తిడికి గురి కాకుండా అన్ని రంగాలలో ముందు ఉండడానికి స్వీయ రక్షణ ఎంతో అవసరమని, మహిళలు అన్ని రంగాలలో ముందుండే విధంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో వారిలో మానసిక, శారీరక దారుఢ్యం పెంపొందించుటకు ఇది ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు.
సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో ఫస్ట్ టైం లేడీ ఎంప్లాయీస్కి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఒక అద్భుతమైన ఒక ప్రోగ్రామ్ ఇక్కడ మనం అరేంజ్ చేయబోతున్నాము. How to self డిఫెన్స్గా వాళ్ళు ఎట్లా అయితే మన ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళని ఎట్లా సెల్ఫ్ డిఫెన్స్గా ఎట్లా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలా, ఈ ఉద్దేశంతోనే, ఒక మంచి ఉద్దేశంతోనే మాస్టర్ గారు శ్రీ రాయసం గారు వాళ్ళకి అంత అండ్ వీళ్ళు ఇంత దీనికోసం ఒక మంచి, he's a black belt in karate. So అతను అందరికీ జీడీకే 11 ఇంక్లైన్లో ఉన్నంత మహిళా ఉద్యోగులకి అందరికీ ఈ రోజు నుండి ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈ రోజు వాళ్ళు ఇస్తున్నారు. సేమ్ ఇదే ప్రోగ్రామ్ కూడా మంచి సింగరేణిలో కూడా అన్ని అదర్ ప్లేసెస్లో కూడా ఇస్తే బాగుంటుంది ఒక నేను భావిస్తున్నాను.
సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ మీకు అందరికీ తెలుసు, కొత్తగా విమెన్ ఎంప్లాయ్మెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అన్ని గనులలో ఉమెన్ ఎంప్లాయీస్ని ఏదైనా సర్ఫేస్ యాక్టివిటీస్ కావచ్చు, అండర్ గ్రౌండ్ యాక్టివిటీస్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, సూపర్విజన్ కావచ్చు, టెక్నికల్ are tradesmen కావచ్చు, ఇతరత్ర ఆపరేటర్స్ కావచ్చు, అన్ని యాక్టివిటీస్లో జెంట్స్తో సమానంగా విమెన్ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. అట్లాగే ఉమెన్ కూడా మెన్తో సమానంగా మెన్తో పోటీ పడుతూ అన్ని యాక్టివిటీస్లో చేయడానికి ముందుకు రావడం అనేది ఎంతో ఆహ్వానించదగ్గ పరిణామం. ఈ ఆహ్వానించదగిన పరిణామంతో పాటుగా దీంతో పాటు కొన్ని థ్రెట్స్ కూడా ఉంటాయి.
మేల్ డామినేటెడ్ వర్క్ ప్లేసెస్లో ఫిమేల్కి ప్రొటెక్షన్ ఇవ్వవలసిన అవసరం కంపెనీకి కూడా ఉంది. దీన్ని గుర్తించి ఆర్జీవన్ ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ డి లలిత్ కుమార్ గారు జీడికే 11 ఇంక్లైన్లో ఏదైతే 27 మంది విమెన్ ఎంప్లాయీస్ ఉన్నారో, ఈ 27 మంది విమెన్ ఎంప్లాయీస్కి అట్లాగే ఇంకా కొంతమంది ఇమ్మీడియట్గా విత్ ఇన్ వన్ వీక్ 10 డేస్లో ఇంకొక 20 మంది యాడ్ అయ్యే అవకాశం ఉంది. దాదాపు 50 మంది విమెన్ ఎంప్లాయీస్ ఇక్కడ జీడికే 11లో ఉంటారు. వీరందరికీ కూడా ఈ పని ప్రదేశంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఏదర్ ఫిమేల్ ఎంప్లాయీస్ కావచ్చు, ఫిమేల్ ఎంప్లాయీస్కి అదర్ ఫిమేల్ ఎంప్లాయీస్ నుంచి అన్న కావచ్చు, లేదా మేల్ ఎంప్లాయీస్ నుంచి అన్న కావచ్చు, ఏదైతే ఒక థ్రెట్ ఉండే అవకాశం ఉంటుందో, వర్క్ ప్లేస్లో ఉండే థ్రెట్ ఉంటుందో, దానికోసం చట్టపరమైన చర్యలు మనం ఏమైతే తీసుకుంటున్నామో దానికోసం ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ RG1 area లెవెల్లో జనరల్ మేనేజర్ ఆఫీస్లో ఆల్రెడీ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉంది ఏరియా మొత్తానికి కలిపి. అట్లాగే జీడీకే 11 ఇంక్లైన్ మైన్కి కూడా సపరేట్గా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉంది. సో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఏదైనా జరగరానిది జరిగిన రోజున దాని మీద విచారణ జరిపి అందులో దోషులు ఎవరో తేల్చి వారి మీద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవడానికి పనిచేస్తుంది. దాంతోపాటుగా సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఉమెన్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన ఉమెన్ ఎంప్లాయీస్ని ఎంకరేజ్ చేయడం కోసం, వారికి పని ప్రదేశంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం, అనుకోకుండా ఏదైనా ఎవరైనా పని పరిస్థితులలో ఎవరైనా అటాక్ చేసే సిచ్యువేషన్ వచ్చినా కూడా వారు తమని తాము డిఫెండ్ చేసుకోవడానికి వీలుగా తమకి సెల్ఫ్ డిఫెన్స్లో ట్రైనింగ్ ఇవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Two, 4, 2, stop, reverse. Stop, reverse. Right. Right hand touch. Just body weight. Left hand ఇలా ఓపెన్ చేయాలి. Left hand right hand ఇలా టచ్ చేయాలి. జస్ట్ ఇలా ఓ అనాల్సిన అవసరం లేదు. ఓ టూ లెగ్ డిస్టెన్స్ పాయింట్స్. ఇది సింగిల్ పంచ్. వన్ ఫిస్ట్ టైట్ పడితేనే.
ఈ కార్యక్రమంలో ఎన్విరాన్మెంట్ అధికారి ఆంజనేయ ప్రసాద్, మేనేజర్ బి మల్లేశం, సేఫ్టీ అధికారి మెరుపురి మల్లేష్, ఫిట్ సెక్రటరీ సుదముల రాజు, సంక్షేమ అధికారి రవీందర్, కుంగ్ఫు మాస్టర్లు రాజేశం, రాములు పాల్గొన్నారు.